హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను రసం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనకి health బాగోలేనప్పుడు కానీ ఎవరికన్నా health బాగోనప్పుడు కానీ ఈజీగా చేసుకొని పెట్టండి, తేలిగ్గా అరిగిపోతుంది. ఫస్ట్గా నేను చింతపండు నానేసి పెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక tomato తీసుకున్నానండి. పెద్ద సైజు tomato తీసుకున్నాను. అట్లానే మీరు కూడా తీసేసుకోండి. నేను కట్ చేసేసి పెట్టుకున్నానండి ముక్కలన్నీ ముందుగా. ఇప్పుడు ఒక పాత్ర స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కొంచెం 2 స్పూన్లు నూనె అయితే సరిపోయిద్దండి. ఎందుకంటే రసం కదా, తక్కువే పడుతుంది నూనె. నూనె కాగానే పోపు గింజలు అవేమీ వేసుకునే అవసరం లేదండి. ఓన్లీ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకోండి. అదే చిటపటలాడుతుంది కదా. తర్వాత మనం ముందుగా కోసి పెట్టేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ అందులో వేసేసుకోండి. ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకొని అందులోకి సరిపోను కొంచెం పసుపు, ముక్కలకు సరిపోను సాల్ట్ వేసేసుకోండి. ముక్కల వరకే వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాలు ముక్కలు కొంచెం మెత్తబడే వరకు మగ్గనివ్వండి. చూసారు కదా, మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసుని దానిలో పోసేసుకోవాలన్నమాట. ఆ తొక్కలు తీసేసి పులుసు వరకు పోసుకోండి. తర్వాత మీకు ఎంతైతే వాటర్ సరిపోతాయో అంత పోసేసుకొని అందులోకి సరిపోను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం వేసుకోండి. కారం కొంచెమే పట్టిదండి, ఎక్కువ పట్టదు రసంలోకి. హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. అట్లా వేసేసుకొని కలియబెట్టుకొని 2 పొంగులు వచ్చే వరకు ఉడకబెట్టేసుకోండి అన్నమాట. ఉడకబెట్టేసుకున్న తర్వాత మనం కరివేపాకు కొంచెము, జీలకర్ర కొంచెము, చిన్నులపాయలు తీసుకొని అవి చిన్న రోకలి బండితో కచ్చాపచ్చాగా దంచేసుకోవాలండి. ఇంకా మసాలాలు, మిరియాలు అవి ఏమి అవసరం లేదండి. ఇట్లా కొంచెం కరివేపాకు, చిన్నులపాయలు అవి వేసేసుకొని తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోండి, బాగుంటాయి టేస్ట్గా. మనం నూరు పెట్టుకున్న కరివేపాకు అవి వేసేసుకోండి. తర్వాత చివరిగా కొత్తిమీర వేసేసుకోండి అన్నమాట. అంతేనండి, ఈజీగా రసం రెడీ అయిపోయినాయి కదా.
చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా, నోటికి పుల్ల పుల్లగా తీయగా బాగుంటాయి. హెల్త్ బాగా వాళ్ళకి బాగా కొంచెం అన్నం బాగా తింటారు, చేసి పెట్టండి. అయిపోయినాయి కదా రసము. రసం అయిపోయినాయి, ఒక గిన్నెలోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అనమాట. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ బాగా ఇష్టంగా తినే రసం రెడీ అయిపోయింది అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.